హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ప్రేమ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సేమియా గోధుమ రవ్వ ఉప్మా ఈరోజు తయారు చేసుకుందాం మనం. గ్యాస్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆ తర్వాత నూనె వేసుకొని పోపు దినుసులు, శనగిత్తనాలు ముందు కొంచెం దోరగా వేయించుకొని ఆ తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేయించుకొని పక్కన నేనైతే ఒక గ్లాసు గోధుమ రవ్వ, ఒక గ్లాసు సేమియా తీసుకున్నాను. పక్కన గ్లాస్కి గోధుమ రవ్వకి గ్లాసున్నర నీళ్ళు తీసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు తీసుకున్నాను, నాకు 3 గ్లాసులు నీళ్ళు పట్టాయి. అదిగోండి ప్రక్కన నీళ్ళు వెచ్చబెట్టుకుంటున్నాను. ఆ తాలింపులోని ఈ గోధుమ రవ్వ, సేమియా వేయించుకోవాలండి. ఆ తాలింపులో వేయించుకుంటే చాలా చాలా బాగా వస్తుంది ఉప్మా. ఒకసారి ట్రై చేసి చూడండి. అదిగోండి ఆ విధంగా వేయించుకోవాలి. కాగపెట్టుకున్న నీళ్ళు వేయించుకున్న దాంట్లోని వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు. ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది ఉప్మా అయితే. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. మగ్గిన తర్వాత నేనైతే లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నారు. కొత్తిమీర వేసుకున్న బాగుంటుందండి ఉప్మాలో. ఇదిగోండి మా ఫ్యామిలీ మొత్తం, మా బంధువులు, మా ఆడపడుచు పిల్లలు, మా ఆడపడుచు, నేను, మా అత్తయ్య అందరం కూర్చొని తింటున్నాము. చాలా బాగుందండి. హాయ్ చెప్తున్నారు మీకు అందరూ. మధ్యాహ్నం లంచ్లోకి హోటల్ స్టైల్లో సాంబార్ చేస్తున్నానండి, మీకు కూడా చూపిస్తాను చూడండి. పచ్చిమిరపకాయ ఇదిగోండి, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, క్యారెట్, మునక్కాయ, టమోటా, బెండకాయ, వంకాయ, బంగాళదుంప, నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ వేసుకున్నాను. బండి కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయి, ఎండుమిర్చి అవన్నీ వేసుకున్నానండి.
ఇవన్నీ కూరగాయ కట్ చేసుకున్న కూరగాయలన్నీ ఆ తాలింపులో వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. మగ్గితేనే చాలా టేస్ట్గా ఉంటుంది సాంబార్ అయితే. కొంచెం ఉప్పు వేసుకోండి, త్వరగా మగ్గిపోతే ఉప్పు కూడా ముక్కలకు పడుతుంది, బాగుంటుంది. ఆ తర్వాత నేను ఉప్పు పసుపు కూడా వేసుకున్నాను. అన్న విధంగా ముందుగానే నేను పప్పు ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ టమోటాలు అన్ని కూరగాయలన్నీ మగ్గిన తర్వాత దాంట్లోనే నేను కారం వేసుకున్నాను. నాకు అయితే 3 స్పూన్లు పట్టింది. నాది స్పూన్ చిన్నదండి, అదిగోండి. మీకు సరిపడినంత కారము వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నేనైతే తీసుకొని అట్లా నాన వేసుకొని ఆ రసం అనేది ఆ కూరగాయలు దాంట్లో వేస్తున్నాను. అదిగోండి, ఆ రసం మగ్గిన కూరగాయలు చింతపండు రసం అయితే పోసుకోవాలి. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా సాంబార్ చేసుకోండి, పలసంగా అయితే పలసంగా చేసుకోండి అండి. తగిన నీళ్ళు పోసుకున్నా. నేనైతే ఫ్యామిలీ ఎక్కువ ఉన్నారని కొంచెం ఎక్కువ వాటర్ పోసుకున్నాను. అదిగోండి, నేనైతే నీళ్ళు పోసుకున్నాను. ప్రక్కన పాలు పెట్టుకున్నాను. సేమియా పాయసం అండి, చాలా అయితే చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను చూడండి. ఉప్పు వేసుకున్నాను, రుచికి సరిపడా ఉప్పు. ఇదిగోండి, ఆ చారులోన కూరగాయలన్నీ ఉడికిపోయాయి పులుసులో. ఇదిగోండి, ఉడకపెట్టుకున్న పప్పు అంతా వేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, లాస్ట్కి ఆ విధంగా వచ్చాయి. బెల్లం వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి సాంబార్ అయితే. నేనే సేమియా పాయసం అన్నా కదండి, అందుకనే నేనైతే అవి ఉడకబెట్టుకున్నాను. సేమియా కూడా వేసుకున్నాను. సగ్గుబియ్యం అండి నేను ఉడకపెట్టుకుంది ఫస్ట్, తర్వాత సేమియా వేయించుకొని ఉడికిన దాంట్లో వేసుకున్నాను. ఇదిగోండి, ఆ విధంగా వచ్చాయి. మా కోడలు చెప్తుంది ఎలా ఉందో, చాలా టేస్ట్గా ఉందని చెప్తుంది. మేమైతే తర్వాత మా ఇంటి దగ్గర కొండ ఉందని చెప్పాను కదండి, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది కొండ అంతా. వాకింగ్కి వెళ్ళాము, నేను మా పిల్లలు ఇంట్లో వాళ్ళందరం వెళ్ళాము. హాయ్ చెప్తున్నారు మీకు. ఈ విధంగా ఉంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండలు చూడండి ఎలా ఉన్నాయో, మబ్బు కుడుములాగా. Bye bye. ఈ వీడియో అయితే ఇంతేనండి. బాయ్.